Hi founders, great morning to all of you. అందరికీ కూడా గ్రేట్ మార్నింగ్. ఫ్రీ కస్టమర్స్ అయినా కూడా వాళ్ళ వ్యాలెట్లలో ఒక రెండు డాలర్లు, నాలుగు డాలర్లు ఇలాగా ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్ అనే ఈ త్రీ ప్రోడక్ట్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఓమెయిల్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటానే వాళ్ళకి టెన్ welcome bonus వస్తుంది ఒకటి. సెకండ్ థింగ్, వాళ్ళు కేవైసీ చేసుకోగానే వాళ్ళకి అనదర్ టెన్ ఓ కాయిన్స్ వస్తాయి, మళ్ళీ టోకన్లు పది వస్తాయి, మొత్తం ఇరవై టోకన్లు ఇస్తుంది. ఒక్కొక్క టోకన్ విలువ యుఎస్ డాలర్ వాల్యూ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఆన్లైన్ లో యుఎస్ డాలర్ వాల్యూ ఎంత ఉందో అంత విలువ కలిగినటువంటి టోకన్ మన ఓ కాయిన్. కాబట్టి యుఎస్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంటేనే కదా ఓ కాయిన్ కి మనకి యుఎస్ డాలర్ వాల్యూ ఇస్తారు, లేకపోతే ఎలా ఇస్తారు చెప్పండి? That is the technology, that is the value of OnPassive. Ash Mufareh గారి వాల్యూ అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మన ఓ కాయిన్స్ మొత్తం అంతా కూడా ఎవ్రీథింగ్ ట్వంటీ కాయిన్స్ ప్రతి ఫ్రీ కస్టమర్ కి ఇరవై ఓ కాయిన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి మహానుభావులు మన యాష్ ముఫారా గారు. ఇక్కడే చూడండి, ఆయన అప్లిఫ్ట్ హ్యుమానిటీ అంటే ఆయనతోనే మొదలవుతుంది. ఒక అవకాశం బయటకు రిలీజ్ చేయడమే కొన్ని కోట్ల మంది, లక్షల మంది, కోట్ల మంది మనకు ఆ గ్లోబల్ లాంచ్ మొదలైనటువంటి క్యాట్మోర్ స్టార్ట్ అయినటువంటి మొదటి రోజు నుంచే బయట నుంచి పిచ్చి పిచ్చిగా మనకు మొత్తం కస్టమర్స్ రావడం జరుగుతుంది. వాళ్ళంతా ఎవరి కింద వస్తారు అంటే ఆల్రెడీ ఉన్నటువంటి పద్నాలుగు లక్షల మంది, పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఫౌండర్లు ఎవరైతే ఉన్నామో మన ఫౌండర్లకు సంబంధించినటువంటి ఓ డొమైన్ లింక్స్ ఉంటాయి, మనవి ఓలీడ్ అప్లికేషన్స్ ఉంటాయి. ఈ ఓలీడ్ లింక్స్ నుంచి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రాగలుగుతున్నారో, ఎవరెవరైతే ఎక్కడెక్కడ నుంచి వాళ్ళ యాడ్స్ చూసి రావచ్చు, లేదా యూట్యూబ్లో సోషల్ మీడియాలో చూసి రావచ్చు, లేదా ఫౌండర్స్ చెప్పినటువంటి మాటల నుంచి చూసి రావచ్చు, మన కాన్ఫరెన్స్ నుంచి చూసి రావచ్చు, కంపెనీ చేస్తున్నటువంటి మార్కెటింగ్ క్యాంపెయిన్స్ చూసి రావచ్చు, వివిధ రకాలైనటువంటి ఏదైనా సరే వాళ్ళు చూసి ఆన్ పేస్లోకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు వాళ్ళు క్లిక్ చేస్తానే, రిజిస్ట్రేషన్ క్లిక్ చేస్తానే అది ఎవరో ఒక ఫౌండర్ పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఫౌండర్లలో టైం స్టాంప్ డేట్ ప్రకారం సీరియల్ గా ఉంటాం కదా, ఎవరెవరు సీరియల్టీ ప్రకారం వాళ్ళ వాళ్ళకి అక్కడ క్లిక్ చేస్తున్న ప్రతి ఒక్క క్లిక్ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఓలీడ్ అప్లికేషన్ ద్వారా వాళ్ళు జాయిన్ అవ్వడం జరుగుతుంది. అలాగా మనందరి దగ్గర కూడా టైం స్టాంప్ డేట్ ప్రకారం మనకందరికీ రాగలుగుతుంది. ఇదంతా కూడా కొన్ని సెకండ్లలో జరిగిపోతుంది because of quantum computing. Quantum computing టెక్నాలజీని మన ఆన్ పాసివ్ కంపెనీ ప్రతి ఏఐకి మర్జ్ చేసుకుని, ఇంటిగ్రేట్ చేసుకుని, మైగ్రేట్ చేసుకుని ఈరోజు దుమ్ము లేపికి రెడీగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కోర్సులు చూసి చేసిన వాళ్ళు ఉన్నారు తప్పించి ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ టూల్స్ ని, డిజిటల్ టూల్స్ ని ఇంతవరకు వాడుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఒకే ఒక కంపెనీ మన ఆన్ పాసివ్ సామాన్యుడికి కూడా, సగటు మనిషికి కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యారు యాష్ గారు. ఉచిత టూల్స్ కూడా ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్ వాటి మీద ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల మంది యూజ్ చేస్తున్నారో, ఎంత ఎన్ని గంటల పాటు గడుపుతున్నారో, వాటి మీద వచ్చే రెవెన్యూ ఏదైతే ఉందో అది మన ఫౌండర్లతో పాటు మన అఫిలియేట్స్ కి కూడా, రాబోయే కస్టమర్లకు కూడా, వచ్చినటువంటి కస్టమర్లకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పేమెంట్స్ ని వాళ్ళు డ్రా చేసుకోవాలన్నప్పుడు మీరు ఒక ఓ కనెక్ట్ ప్యాకేజ్ ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఈ రకంగా మీరు మీరు ఈ రకంగా మీరు బెనిఫిట్స్ పొందగలుగుతారని చెప్పి మన కంపెనీయే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ఇదంతా కూడా జరిగిపోతాయండి మన ప్రమేయం లేకుండా, మన ప్రమేయం లేకుండా, మీ ప్రమేయం నా ప్రమేయం లేకుండా కంపెనీయే ఇవన్నీ చూసుకుంటుంది. మనం జస్ట్ ఇనిట్ అవ్వాలి అంతే, లోపలికి రిజిస్ట్రేషన్ చేసుకుని రావాలి అంతే, వినిట్ చేసే బాధ్యత కంపెనీది. ఒక్కసారి నువ్వు డెసిషన్ తీసుకుని ఓ కనెక్ట్ ప్రోడక్ట్ ఒక్కసారి ప్యాకేజ్ చేసుకుంటే Life time achievement, life time achievement. మీరు ఏ పని అయినా చేసుకుంటానండి, ఏ ఉద్యోగమైనా చేసుకుంటానండి, ఆ ఉద్యోగం కంటే ఎక్కువ ఆదాయం ఇక్కడ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఉద్యోగం చేయాలా వద్దనేది మీరే నిర్ణయించుకుంటారు, ఎవరో చెప్పే అవసరం లేదు. కాబట్టి అలాగా అఫిలియేట్స్ కూడా ఈ విధంగా డెవలప్ అవుతారంటే అంత పెద్ద కాన్సెప్ట్ మనకి ఇస్తున్నారంటే యాష్ గారు, ఇది చాలా పెద్ద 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 ఇది. అందుకోసమే ఇది సునామీ ఆఫ్ ప్రాస్పరిటీగా ఇక్కడ వర్ణించారు. అంటే ఇది మనకి శ్రేయస్సు కోరేది. ఎవరికి శ్రేయస్సు కోరుతుంది? మానవాళి మనుగడకి. కాబట్టి ప్రతి ఒక్క మనిషి బాగుండాలనే సహుద్దేశంతో యాష్ గారు తీసుకొచ్చిన ఇది మనకు చాలా సపోర్టివ్ గా ఉంటుంది. కాబట్టి మన సునామీ వస్తే మనుషులు బతుకుతారు. అందుకే మన శ్రేయస్సు కోరేగా శ్రేయస్సు కోరే విధంగా సునామీ ఆఫ్ ప్రాస్పరిటీకి సిద్ధంగా ఉండండి అని చెప్పారు. రైట్. onpassive యొక్క వినూత్న పరిష్కారాలు మరియు బ్లెస్సింగ్ ఫ్యాక్టర్లు వీటికి సిద్ధంగా ఉన్నాయి. చాలా మంది ఆశీర్వాదాలు ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ద్వారా ఒక రెండు వేల మూడు వందల యాభై ప్లస్ మంది ఫౌండర్లు మనం రాగలిగినారు. నాకు డైరెక్ట్ గా అరవై తొమ్మిది మంది ఫౌండర్లు ఉన్నారు. ఈ అరవై తొమ్మిది మంది నాకు డైరెక్ట్ గా ఉన్నా కూడా ఈ అరవై తొమ్మిది మంది నుంచి మనకు దాదాపుగా ఒక రెండు వేల మూడు వందల యాభై మంది మనకు మొత్తం టోటల్ గా మనకు అంత పెద్ద అంత పెద్దగా ఫౌండర్లు రాగలిగారు. ఈ ఫౌండర్లకి అఫిలియేట్స్ ఇప్పటికే చాలా మంది వచ్చారు. ఈ ఫౌండర్స్ కి ఆల్రెడీ ఇప్పుడు మన కంపెనీ కూడా ఆల్రెడీ ట్రాఫిక్ కూడా ఇచ్చింది. ఓకే, అదంతా ఎవరికి బెనిఫిట్స్ వస్తాయి? ఫస్ట్ మొదటి స్థానంలో నాకు వస్తుంది. నా నాకు ఎవరు అవకాశం ఇచ్చారు? మా రామంజల్ సార్ ఇచ్చారు. రామంజల్ సార్ గారికి మా టీం మీద వచ్చే మొత్తం ఇన్కమ్ సోర్స్ కూడా ఆయనకి వెళ్తుంది. అంటే ఇది స్ట్రక్చర్ మనకి ఈ విధంగా ఉన్నా కూడా, డిజైన్ ఉన్నా కూడా, but it is not a M L M company. అది ఎంఎల్ఎం కంపెనీ కాదు, మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరికి వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అవుతారు, వాళ్ళ వాళ్ళ టైం స్టాంప్ డేట్ ప్రకారం, వాళ్ళకున్న సీనియారిటీ ప్రకారం వాళ్ళు ఎంతమందికి సహాయం చేసింటే అంతమంది నుంచి వాళ్ళకి అంత కమిషన్స్ అనేవి వస్తాయి. ఈ కమిషన్స్ అనేవి ఒక పార్ట్ మాత్రమే. మన onpassive లో ఉన్నటువంటి ఆదాయ వనరుల్లో ఇది ఒక పార్ట్ మాత్రమే. కమిషన్సే మెయిన్ బేస్మెంట్ కాదు. దీనిలో ఏఐ నియంత్రణ తక్కువ ఉన్నటువంటి ఆ రెవెన్యూ అది కూడా మన కంపెనీకి రావడం జరుగుతుంది. అందులో కూడా మన ఫౌండర్లకి అఫిలియేట్స్ కి భాగం ఉంటుంది. తర్వాత డేటా సెంటర్ మీద మనకు వచ్చే ఇన్కమ్స్ కూడా మనకు భాగం ఉంటుంది. బోనస్ల నుంచి వచ్చే దాంట్లో కూడా మనకు భాగం ఉంటుంది. రెసిడ్యువల్ ఇన్కమ్ వచ్చే దాంట్లో కూడా మనకు భాగం ఉంటుంది. కాంపెన్సేషన్ ప్లాన్ వచ్చే దాంట్లో కూడా మనకి భాగం ఉంటుంది. కమిషన్స్ వస్తే కూడా మనకి భాగం ఉంటుంది. ఎన్నో రకాలండి, ఎన్నో రకాలండి, ఎన్నో రకాలండి, చాలా రకాల బెనిఫిట్స్ మన onpassive లో ఉన్నాయి. అవన్నీ కూడా మనం టచ్ చేయబోతున్నాం. అది కాబట్టే మనకేమంటారంటే సునామీ ఆఫ్ ప్రాస్పెరిటీకి సిద్ధంగా ఉండండి అని చెప్తున్నారు. రైట్. onpassive యొక్క వినూత్న పరిష్కారాలు, బ్లెస్సింగ్ ఫ్యాక్టర్లు. వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు, ఇప్పుడు నేను అవకాశం నాకు అవకాశం ఇచ్చింది మా రామంజల్ సార్. రామంజల్ గారికి నేను ఏమనుకుంటాను, ఆయన బాగుండాలి, ఆయన భార్య పిల్లలతో ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవితకాలం సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇది బ్లెస్సింగ్, మామూలు బ్లెస్సింగ్ కాదు, హృదయపూర్వకంగా చెప్పినటువంటి బ్లెస్సింగ్. నా నోటి ద్వారా వచ్చినది కాదు, నా మనసుతోటి నా మనసుతోటి నా ప్రాణంతో నేను చెప్పినటువంటి మాట. కాబట్టి మా బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఆ యూనివర్స్ అనేది రామంజులు గారికి ఖచ్చితంగా బ్లెస్సింగ్స్ ఉంటాయి.
అలాగే ఇంత గొప్ప ఆపర్చునిటీ ఇచ్చినటువంటి యాష్ ముఫారా గారికి పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఫౌండర్లతో పాటు ఒక కోటి ఇరవై ఐదు లక్షలు పైచిలుకు వచ్చినటువంటి ఇప్పటిదాకా వచ్చినటువంటి అఫిలియేట్స్ కావచ్చు, వీళ్ళందరూ బ్లెస్సింగ్స్ కూడా యాష్ ముఫారా గారికి చెల్లుతుంది. రాబోయే ప్రతి కస్టమర్ కూడా ప్రతి కస్టమర్ కూడా ప్రతి కస్టమర్ కూడా ప్రతి సెకండ్ సెకండ్ కి సెకండ్ సెకండ్ కి రకరకాల లొకాలిటీస్ భూమి మీద ఉన్నటువంటి ఏ దేశంలో ఏ మూలలో అయినా సరే వాళ్ళందరూ కూడా కోరుకుంటూ ఉంటారు యాష్ గారు బాగుండాలి, యాష్ గారు బాగుండాలని. అవన్నీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా చెప్తున్నటువంటి బ్లెస్సింగ్స్ కాబట్టే ఈ బ్లెస్సింగ్ ఫ్యాక్టర్లు వీటికి కూడా మీరు సిద్ధంగా ఉండండి అని చెప్తున్నారు. యాష్ ముఫారా గారితో బ్లెస్సింగ్స్ మొత్తం మనందరం ఇస్తాం. మనం ఎవరెవరికైతే అవకాశం ఇచ్చింటాం వాళ్ళ నుంచి మనం బ్లెస్సింగ్స్ పొందుతాం. ఈ విధంగా ప్రపంచం అంతా ఒక కొత్త కొత్త డిఫరెంట్ ప్రపంచాన్ని చూడబోతున్నాం మనమందరూ కూడా ఏ రెవల్యూషన్ తోటి, right? That is only onpassive, గుర్తుపెట్టుకోండి. అందుకని కొత్త ఆదాయ మార్గాలను అన్లాక్ చేయండి. బలమైన ఆర్థిక శక్తి మనం ఇదివరకే చూసాం, క్రిస్ గారి సెషన్స్ లో కావచ్చు, రెడ్డి గారి సెషన్స్ లో కావచ్చు, ఇంకా ఇతరత్ర కొంతమంది ఎల్సీ మెంబర్లు, ఇంటర్నేషనల్ ఎల్సీ మెంబర్లు వాళ్ళలో ఉన్నటువంటి ఈ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ వర్డ్ ఏంటంటే కొత్త ఆదాయ మార్గాలను అన్లాక్ చేయండి, బలమైన ఆర్థిక శక్తి. అది చూడాలి, ఖచ్చితంగా చూడాలి మనం. కాబట్టి కొత్త ఆదాయ మార్గాలను, కొత్త గేట్స్ మనకి పేమెంట్ గేట్వేస్ ని కూడా అన్లాక్ చేయండి అంటున్నారు. అంటే మనకు బయటికి ఓపెన్ చేస్తున్నారు అని, మనం ఎంటర్ అవబోతున్నాము అని ఇది గుర్తుపెట్టుకోండి. వ్యవస్థాపకులు మరియు వ్యాపారాలను శక్తివంతం చేయండి, ఫౌండర్లను బిజినెస్లను శక్తివంతం చేయండి అంటున్నారు. మనకు వచ్చే మన ఈ ఆర్థిక శక్తితోటి, ఏ ఆర్థిక శక్తి? onpassive ఆర్థిక శక్తి, onpassive financial freedom. మానవాళిని ఉజ్వల భవిష్యత్తు వైపు నడిపించండి, మానవాళిని ఉజ్వల భవిష్యత్తు వైపు నడిపించండి. మనం సపోర్టివ్ గా ఉండి ప్రతి ఒక్కరికి కూడా లిఫ్టింగ్ అప్ హ్యుమానిటీ, ఇది గుర్తుపెట్టుకోండి, లిఫ్టింగ్ అప్ హ్యుమానిటీ. కాబట్టి ఈ అప్లిఫ్ట్ హ్యుమానిటీ అనేది it's very powerful sound, powerful weapon ప్రపంచంలోనే, గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా ఏదైనా ఇప్పుడు ఇప్పట్లో సంపాదించే వాళ్ళు దండిగున్నారు, సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, సంపాదన లేని వాళ్ళు కూడా ఉన్నారు. సంపాదన లేనోడికి సంపాదిస్తున్న వాడు సపోర్ట్ చేసే అవకాశం ఉందా? ఎక్కడో ఒక చోట అరకొరగా ఒక వేళ్లతో లెక్క పెట్టవచ్చు, అంతమంది మాత్రమే ఉంటారు. కానీ అందరూ కూడా అందరికీ సపోర్ట్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఇలాగ మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆటోమేషన్ పద్ధతిలో మన ప్రమేయం లేకుండా, రాబోయే కస్టమర్లు వాళ్ళ ప్రమేయం కూడా లేకుండా ఆటోమేషన్ పద్ధతిలో క్యాట్మో సిస్టమ్ ద్వారా వాళ్ళకి ట్రాఫిక్, వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ అయితే వాళ్ళు ఎంత హృదయ స్పందంగా వాళ్ళు ఎంతమందికి చెప్పకే సిద్ధమవుతారు చెప్పండి. It's revolution అండి. అందుకే మానవాళిని ఉజ్వల భవిష్యత్తు వైపు నడిపించండి అంటున్నారు. మనందరం కూడా సపోర్టివ్ గా ఉండి ప్రతి ఒక్కరికి కూడా మనం భుజం తట్టి వాళ్ళ లిఫ్ట్ చేయాలి, వాళ్ళని పైకి తీసుకురావాలి అని చెప్పేసి ఒక మంచి ఉద్దేశం, మంచి సందేశం కూడా అలా వస్తోంది. సునామీ అలా వస్తుంది అనమాట. మానవాళి ఉజ్వల భవిష్యత్తు వైపు నడిపించడానికి కోసమే మనకి సునామీ వస్తుంది. ఎటువంటి సునామీ? మన శ్రేయస్సు కోరే సునామీ. అది మీ తలుపు తడుతోంది, మన తలుపు తట్టడానికి కూడా రెడీ రెడీగా ఉంది అని. ఇప్పుడు ఎప్పుడైనా అది మిమ్మల్ని చల్లటి గాలి, అంతిమ ఆనందం, అపారమైన డాలర్ల అనుభూతి మరియు గ్లాస్టన్బరీ యొక్క సారాంశంతో తుడిచిపెట్టగలదు. గుర్తుపెట్టుకోండి, గ్లాస్టన్బరీని గుర్తు చేసుకుంటేనే గూస్ బంప్స్. ఎవరికైనా సరే గ్లాస్టన్బరీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే షేక్ షేక్ అవుతారు. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీలో వచ్చినటువంటి వ్యవస్థ ఈ రోజు అది గ్లాస్టన్బరీ అంటే రెండు లక్షల పదివేలు, రెండు లక్షల ఇరవై వేలు మంది పైచిలుకు దాటారు.
అద్భుతం. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా రెండు లక్షల పదివేలు మంది కలిశారు అక్కడ మ్యూజిక్ ఫెస్టివల్లో. అటువంటి మ్యూజిక్ ఫెస్టివల్ ఎలా ఉండిపోయింది, ఎలా ఉండి మన onpassive ఆపర్చునిటీ కూడా గ్లోబల్ లాంచ్ ప్రాసెస్ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఆ విధంగానే డిజైన్ చేసి ఉంటారు, చేస్తుంటారు ఏర్పాట్లు. చాలా పెద్ద స్థలం తీసుకోవాలా వాటికి, చాలా పెద్దగా స్థలం ఉండాలి, చాలా పెద్దగా డబ్బు ఖర్చు ఉండాలి, చాలా గొప్ప గొప్ప వ్యక్తులు అక్కడికి వచ్చి ఉండాలి. విఐపీస్, వివిఐపీస్, పొలిటికల్ ఫేమ్ ఉన్నటువంటి people, sports stars, actors, every one, ప్రతి ఒక్కళ్ళు కూడా అండి, ఎవ్రీ వన్, ప్రతి ఒక్కళ్ళు కూడా V I Ps, government officials, I T ministers, foreign ministry affairs, ఇలాంటి వాళ్ళందరికీ కూడా రకరకాల వాళ్ళకి మన మన అలా మొదలయ్యే టైంకి, సునామీ స్టార్ట్ అయ్యే టైంకి, మన ఆర్థిక సునామీ స్టార్ట్ అయ్యే లోపు మన onpassive global launch ఆ టైంలో మనకి ఇటువంటి సెలబ్రేషన్స్ జరుగునున్నాయి, గుర్తుపెట్టుకోండి.